కర్ణుడికి మహాధర్మాత్ముడు ధర్మరాజు, ఆయనకి తెలుసు ఎన్ని అవమానములు చేసినా ధర్మం వదలడు. అటువంటి మహాపురుషుడు లోకమునందుండడు. ఈ భూమిని ఏలితే ధర్మరాజే ఏలాలన్నది కర్ణుడి యొక్క ప్రబలమైన విశ్వాసం. అయితే ఆయన కర్మ అంతా ఏమిటంటే ఈ మాటలు ఎక్కడా బయట చెప్పలేడు. భీష్ముడు చెప్పగలడు. ఎందుకనంటే పిల్లకాయలు వాళ్ళందరూ మనవలు, అందుకని గద్దించి మాట్లాడి చెప్పేస్తాడు. వాళ్ళ ముందు మీరెందుకు పనికొస్తారా అంటాడు. నేను శిఖండి ముందు పడిపోతానురా, నా మీద నమ్మకం పెట్టుకోకు, శిఖండిని ఎదురు పెట్టుకుని వస్తే నేను పడిపోతానంటాడు. ద్రోణుడికి పిల్లకాయలు, శిష్యులు వాళ్ళందరూ, అందుకని ద్రోణుడు లెక్క పెట్టడు. భీష్ముడు అనగానే వెనక మాట్లాడేస్తాడు, చెప్పేస్తాడు. పైగా వాళ్ళు చెయ్యవలసిన పనులు అయిపోయాయి, ఇంకా ఇంకా వాళ్ళు శరీరం వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఆయన చెప్పేస్తాడు, నేను దృష్టద్యుమ్నుడి చేతిలో వెళ్ళిపోతానంటాడు, నువ్వు చేస్తున్నది తప్పు అంటాడు. కర్ణుడి దగ్గరికి వచ్చేటప్పటికి భారతంలో ఏమైపోయిందంటే అలా దుర్యోధనుడికి చెప్పలేడు. ఎందుకు చెప్పలేడంటే అసలు తాను ఇవాళ ఈ స్థితిలో ఉన్నాడంటే ఆ దుర్యోధనుడే కారణం. దుర్యోధనుడు అలా ఉండకపోతే, అంత మైత్రి కర్ణుడి పట్ల చూపించకపోతే కర్ణుడు ఇవాళ ఈ స్థాయి పొందలేడు. నిజానికి ఈ స్థాయి దుర్యోధనుడు ఇవ్వాలా? ఇవ్వక్కర్లేదు. ఆయనకి ధర్మం మీద అనురక్తి ఉంది కర్ణుడికి, ఆయన పరాక్రమవంతుడే. కానీ చెప్పవలసిన సమయంలో ఆయన జనన రహస్యాన్ని ఆయన తల్లి చెప్పలేదు, ఆయన తండ్రి చెప్పలేదు, తెలిసున్న కృష్ణ భగవానుడు చెప్పలేదు, సర్వజ్ఞుడు కృష్ణుడు మహాభారతంలో భగవానుడే చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే దేవతాంశలు కొన్ని ఇటువైపు ఉంటే తప్ప యుద్ధం జరగదు, అందుకని చెప్పలేదు. కానీ చెప్పని కారణం చేత దుర్యోధనుడితో భీష్మద్రోణుల్లా చెప్పలేని స్థితి కర్ణుడిది. అందుకని అసహన నలుగుడు పడిపోతుంటాడు. పైకి దుర్యోధనుడి వైపు మాట్లాడుతూ ఉంటాడు, కానీ తెలుసు నన్ను నమ్ముతున్నాడు కానీ ఇది నిలబడదు, ఇవన్నీ నిలబడవు, ధర్మరాజు యొక్క ధర్మము ముందు ఇవి నిలబడవు. ఎందుకని అంటే ధర్మం ఎక్కడుంటుందో అక్కడ ఈశ్వరుడు ఉంటాడు, ఆయన వెనక కృష్ణుడు ఉంటాడు. ధర్మరాజు, కృష్ణుడు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు ధర్మాత్ములై ఒక పక్షాన నిలబడి ఉండగా యూతల వారి యొక్క బలాబలములతో వారి దగ్గరున్న అస్త్రములతో సంబంధం లేదు, గెలిచి తీరుతారు అవతల వాళ్ళు. కాబట్టి పడిపోతాడు దుర్యోధనుడని తెలుసు. కానీ ఆ ఒక్క మాట కానీ కర్ణుడు అన్నాడు అనుకోండి, ఎప్పుడైనా ఎప్పుడైనా ఆ మాట కానీ కర్ణుడు అన్నాడా ఇక దుర్యోధనుడు తట్టుకోలేడు జీవితంలో. అది పెద్ద నమ్మక ద్రోహంగా భావిస్తాడు. అది వాళ్ళకి తెలియకుండా అలా అంటుకుపోయింది. నేను మీకు మొదటే చెప్పా, రెండు చెట్ల కాండం కలిసిపోయినట్టు కలిసిపోయింది.
అతనికి దుర్యోధనుడికి తానతందన అనడం వినా మార్గం లేదు, కానీ కర్ణుడి హృదయం మాత్రం అది కాదు. అలా అనడం త్రికరణ శుద్ధిగా మాత్రం కర్ణుడు అనడం, కర్ణుడి లోపలి భావనలన్నీ వేరు. ఇది ఏమవుతుందంటే అసహనం కిందకు వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సభలలో భీష్మద్రోణులు నింద చేశారనుకోండి, అతను నలుగుడు పడతాడు లోపల. ఈ విషయాలు నాకు తెలియవా? నాకు తెలుసు, మీరు స్వతంత్రులు, మీరు చెప్తారు. నా బ్రతుక్కది లేదు, నేను చెప్పలేను. నాకు ధర్మం పట్ల ఉండాలనుంది, నాకు ధర్మాన్ని పొగడాలనుంది, కానీ పొగిడితే వీడు తట్టుకోలేడు, వీడు బాధపడితే నేను తట్టుకోలేను. ఎందుకంటే నా ఈ రోజు ఉన్నటువంటి గౌరవం అతని వలన నన్ను నమ్మి బతికేస్తున్నాడు. ఈ స్థితిలో నేను ఎలా తప్పుకోను? ఎప్పటికప్పుడు అలా సర్దుకుపోయాడంతే. ఈ సర్దుకుపోవడమే కొంప ముంచేసింది. అది ఏమవుతుందంటే ఆ చెప్పలేని స్థితి, ఆ స్వాతంత్ర్యము లేని స్థితి ఎంత పెరిగిపోయి ఉపద్రవం ఎంత దగ్గరికి వచ్చేస్తోందో ఆయన ఎంతో అసహనం అలా ఉంటుంది. ఆ అసహనం ఏం చేస్తుందంటే దూరదృష్టిని చంపుతుంది. అది దానికి ఉండే లక్షణం. ఓర్పు నశించిందనుకోండి, మనం ఇలా అనేస్తే ఏమొస్తుందో అన్న ఆలోచన ఇంకుండదు. ఓర్పు పోగానే ఎంత ప్రమాదాన్నైనా మనిషి మాటల చేతనే కొని తెచ్చేసుకుంటాడు. అందుకే ఓర్పు నశించకుండా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనిషి. తన ఓర్మి నశించడమే తనకి ప్రమాదకరం. తాను ఓర్పు పట్టినంతకాలం పర్వాలేదు, నిజానికి అది కవచం దొడుక్కున్నట్టు రక్షణ. ఓర్మి పోకూడదు. ఎప్పుడైతే నలుగుడులో ఓర్పు పోతూ ఉంటుందో అది పైకి ఒకలా వ్యక్తం అయిపోతూ ఉంటుంది కర్ణుడి దగ్గర. ఎందుకంటే నిజమే దుర్యోధన అనలేడు, ఆయనకి తెలుసు నా దగ్గర ఎన్ని ఉన్నా, ఎన్ని నాకున్నాయో అన్ని శాపములు కూడా ఉన్నాయి నాకు అన్న విషయాలు సుస్పష్టంగా తెలుసు. కర్ణుడికి తెలియకపోవడం ఏమీ లేదు. తనకి శాపం ఉంటే తనకి తెలియదేమిటి? తెలుసు. తెలిసుండి తెలియనంత తెలియనట్టుండగలిగిన అమాయకుడు కాడు. కానీ దుర్యోధన ఎందుకు ఎడతావయ్యా యుద్ధానికి, మనం ఏం చెయ్యలేము వాళ్ళని అంటే, సహజంగా అంత అసూయాగ్రస్తుడైనటువంటి దుర్యోధనుడు ఇక తట్టుకోలేడు. అది ఏమైనా వచ్చప్పుడు ఇంకా అది ఏమవుతుంది అన్నది చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఏం పర్వాలేదులే ఏం పర్వాలేదులే అంటే ఏమవుతుంది? కట్టకట్టుకు ధర్మరాజు చేతిలో చచ్చిపోతారు. చచ్చిపోయాక ఏమవుతుంది? తనను అడగడానికి దుర్యోధనుడు ఉండదు, దుర్యోధనుడికి చెప్పడానికి తాను ఉండడు. ఏ నమ్మకం దగ్గర పెట్టుకున్నాడో ఆ నమ్మకానికే తన ప్రాణాలు వదిలిపెట్టేసి వెళ్ళిపోతే దరిద్రం వదిలిపోయింది అక్కడతో. ధర్మరాజు గెలుస్తాడు, పట్టాభిషేకం అవుతుంది. లోపల తనకు ఆ వ్యతిరేకత లేదుగా, ఇంతకన్నా మార్గం లేదు ఆయనకి. ఈ మార్గం లేకపోవడం ఆయన తప్ప, కేవలం కర్ణుడి తప్ప భారతంలో. నేను మీకు ఎన్నో మాటలు దాన్ని విమర్శ చేసి చూపించా. ఆయన ఒక్కడి తప్పు కాదు, అనేక కారణములు, ఒకటి రెండు కాదు. మొట్టమొదటి నుంచి అవే ఇబ్బందులు, అవే ఇబ్బందులు. ఆయన ఎప్పుడైనా ఇలా ఎదుగుదాం అనుకునేటప్పటికీ ఏదో అడ్డు, మళ్ళీ ఓ పక్కకెడతాడు, మళ్ళీ ఎదుగుదాం అనుకుంటాడు, మళ్ళీ అడ్డు, మళ్ళీ ఇంకో వంకర తిరుగుతాడు, మళ్ళీ ఏదో ఎదుగుదాం, మళ్ళీ ఇంకో అడ్డు, మళ్ళీ ఏటో తిరుగుతాడు. అసలు ఆయన నిటారుగా ఉండడానికి ఆయనకు అవకాశం లేదు.